పాత్రికేయు మిత్రులరా వందనాలు మీకు ఒకసారి ప్రసాద ల్యాబ్లో నేను అలా బయటికి వెళుతున్నప్పుడు మన సార్ అక్కడ తియ్యదారు ఉన్నారు పైన మిక్సిన తియ్యదారు ఉన్నారు ఆయన వారు కనపడినట్ని విశేష వెంటనే మహానుభావుడు పొడి సినిమా పలానా సినిమా విశాఖ ఉక్కు ఆంధ్ర ప్లాన్ చేసుకుంటున్నా సార్ అని చెప్పా ఆయన మాట అన్నారు నారాయణమూర్తి గారు మీ సినిమాలు సక్సెసా ఫెయిల్యూరా పక్కన పెట్టండి మీరు చేసే ప్రతి అటెంప్ట్ కూడా ఒక ఎచీవ్మెంట్ మీకు ఎప్పుడు ఏ సహకారం కావాలని చేస్తాను అని ఆ మహానుభావుడు అడగకుండా ఎంతో సహాయ సహకారం అందించాడండి ఆయన ఆయనకి నాకు ఏ అబ్రిగేషన్ లేదండి కేవలం నా పట్ల నా సినిమా పట్ల ఆయనకున్న అభిమానం అందులో భాగంగా అయ్యా నేను యూనివర్సిటీ పేపర్ లిక్ అని ఎడ్యుకేషన్ సినిమా తీస్తున్నాను దగ్గరించి మీరు చూడాలి చూడడమే కాదు మీకు ఏ మాత్రం నచ్చినా ప్రమోట్ చేసి నా సినిమా ప్రజలకు రీచ్ అయ్యేటట్టుగా హెల్ప్ చేయాలి అని నేను విజ్ఞప్తి చేయడం నా విజ్ఞప్తిని మన్నించి ఆయన అమూల్యమైన టైం కూడా నాకు అసలు ఇచ్చించి నా సినిమాను చూసి ఈవేళ నా సినిమా గురించి ఆయన మాట్లాడుతున్నారంటే ఆయన నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను థ్యాంక్స్ లాట్ సార్ ప్లీజ్ ఆయన ప్రేమతో చెప్తున్నారు కానీ యాక్చువల్గా ఆ రోజు నేను ఆయన కలిసినప్పుడు అంటే ఎప్పటి నుంచో నాకు నేను ప్రేమలో సినిమాలో రాకముందు నుంచి ఎందుకంటే ఆయనది ముప్పై రెండు సినిమాల ప్రయాణం అదేమి చిన్న ప్రయాణం కాదు నేను ఎందుకు ఆ మాట చెప్పానంటే ఆయన సినిమా ఆడటం ఆడకపోవటం అనేది తీసి పక్కన పెట్టి ఆయన వన్ మ్యాన్ ఆర్మీ ఆయన దాంట్లో రాజు అయిన సైన్యాధిపతి అయిన సైనికుడు అయిన అన్నీ ఆయనే సో ఒక్క మనిషి సినిమా ఆలోచన పుట్టడం దగ్గర నుంచి దాని ఎగ్జిక్యూషను దాని తాలూకు రిలీజ్ వరకు సినిమాని తీసుకెళ్ళి జనం ముందుకి థియేటర్లో సినిమాని ఒకే ఒక ఒకే ఒక వ్యక్తి ఇంత ప్రయత్నం చేస్తున్నారంటే అది కూడా ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండి తీరాలి సినిమాకి దాని ఖచ్చితంగా ఏదో ఒక ప్రయోజనం ఉండి తీరాలి ఒక మాట మనం ఖచ్చితంగా మాట్లాడాలి ఆ మాట వినపడాలి అంటే నొక్కబడే గొంతుల గురించి మాట్లాడడానికి ఒక గొంతు ఉంది ఆ గొంతు అందరికీ వినపడాలి అది మనకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు దాంతో మనం ఈకీ భివించవచ్చు ఈకీ భువించకపోవచ్చు